హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకు బ్యాడ్ comments వస్తే మనం ఏం చేయాలి, సో వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి. youtube చేయడం చాలామంది మానేస్తున్నారు, దేనికోసం, ఈ డీటెయిల్స్ అన్నీ ఈరోజు మనం చూద్దాము. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం youtube గురించి చాలా చాలా మంచి వీడియోస్ అయితే తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఏంటంటే మనకి youtube ఛానల్ స్టార్ట్ చేయాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. youtube ఛానల్ స్టార్ట్ చేసామంటే మనల్ని ఫేస్ కనిపిస్తుంది, మనల్ని ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటారు, ఏదో ఒక కామెంట్ చేస్తారు, ఆ కామెంట్ని మనం తీసుకోలేము. చాలామంది అడుగుతారు, మీరు comments తట్టుకోలేనప్పుడు youtube చేయడం ఎందుకు, ఆపేసేయచ్చు కదా, అవసరమా? ఇలా negative comments పెట్టేవాళ్ళు. నెక్స్ట్ ఏంటంటే మన చుట్టూ ఉండేవాళ్ళు negative గా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ మీరు కాన్ఫిడెన్స్ తోటి ఉండండి. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి అస్సలు పట్టించుకోవద్దు. ఫస్ట్ ఏంటంటే negative comments వస్తే కనుక మీరు ఫీల్ అవ్వద్దు. సో ఎక్కువ మీకు ఒకే మెయిల్ ఐడి నుంచి ఎక్కువ comments వచ్చేసాయి అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ కామెంట్ని hide చేయొచ్చు అనమాట. అది నేను ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. సపోజ్ ఇప్పుడు మీరు ఒక ఛానల్ పెట్టారు, youtube ఛానల్ స్టార్ట్ చేశారు, మీకు కొన్ని మంచి పాజిటివ్ పాయింట్స్ ఒక 10, 20 అలా comments మంచిగా వచ్చాయి అనుకోండి. ఒక 1 or 2 comments ఏంటంటే మీకు అవసరమా, మీకు ఎందుకు ఇలాంటి వీడియోస్ పెట్టడం అవసరమా, ఇలా చేయడం అవసరమా, మీరు గార్డెనింగ్ ఎందుకు అవసరమా అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు కదా. అప్పుడు ఏమవుతుందంటే మీ థాట్స్ అనేవి వెంటనే చేంజ్ అయిపోతాయి. నిజమే వీళ్ళు ఇలా అంటున్నారు, నిజంగా మనకు అవసరమా, మన వీడియోస్ ఇలా ఉంటున్నాయా అని చెప్పేసి ఒక 10 comments పాజిటివ్గా ఉన్నా సరే ఒక్క కామెంట్ negative గా ఉంటే మాత్రం మనం అది తీసుకోలేం కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ కామెంట్ ఇప్పుడు అందరూ చూస్తారు, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఒక్కళ్ళు negative పెట్టారనుకోండి మిగతా వాళ్ళు కూడా negative పెట్టడానికి ట్రై చేస్తారు. సో ఇప్పుడు 2-3 సార్లు ఒకే మెయిల్ ఐడి నుంచి అలా negative comments ఒక 2-3 మన వీడియోస్ పెట్టినప్పుడు వచ్చాయనుకోండి, అప్పుడు మీరు అలాంటి comments ని hide చేసేసేయండి ఫస్ట్. అలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు పెట్టే comments వాళ్ళకి కనిపిస్తాయి, కానీ ఏంటంటే అది మీకు కానీ మీ ఛానల్ చూసే మిగతా వాళ్ళకి కానీ ఎవరికి కనిపించవు. ఎవరైతే negative కామెంట్ పెడతారో వాళ్ళకి మాత్రమే మీ ఛానల్ కనిపిస్తుంది. ప్లస్ ఏంటంటే మీకు కామెంట్ చేయగలగడం కూడా కామెంట్ చేయొచ్చు వాళ్ళు, కానీ వాళ్ళకి మాత్రమే వాళ్ళ కామెంట్ చేసాము అనేది కనిపిస్తుంది. కానీ మీకు కానీ మీ వీడియోస్ చూసే వాళ్ళు ఎవరికైనా సరే ఆ comments అనేవి కనిపించవు అనమాట. సో దానివల్ల మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా మంది ఉంటారండి నిజంగా అసలు ఎందుకు comments పెడుతున్నాము అని కూడా అవసరం లేకుండా పెడతారు. ఏదైనా వీడియో చూసారంటే దానికి మంచిగా రెస్పాన్స్ ఉండి బాగా చేశారు పాజిటివ్ comments పెడితే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తారు. అంతేగాని మీకు సంబంధం లేకుండా ఏదో ఒక negative కామెంట్ పెట్టేశాం కదా అని చెప్పేసి ఫీల్ అయ్యి చాలామంది హ్యాపీగా ఫీల్ అయిపోతారు ఏంటో negative కామెంట్ పెట్టి. కానీ వాళ్ళ గురించి తిట్టుకునే వాళ్ళు వెనకాల చాలామంది ఉంటారు తెలుసా. సో negative comments అనేవి దయచేసి పెట్టకండి. ఒకవేళ మీకు ఏదైనా ఒపీనియన్ ఉంటే కనుక ఇలా చేయండి బాగుంటుంది, అలా చేయండి బాగుంటుంది అని చెప్పి సజెషన్స్ ఇవ్వండి. లేదంటే పాజిటివ్గా కనిపించాయంటే బాగుంది, ఇలాంటి వీడియోస్ చేయండి బాగుంది, లేదంటే ఇలాంటి వీడియోస్ చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇలా చెప్పండి. అంతేగాని నీకెందుకు అవసరమా అది ఇది అని. లాస్ట్ టైం కూడా న్యూస్లో చూసాం మనము, negative comments రావడం వల్ల ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. సో youtube ఛానల్ అనేది ఏదో సరదాగా వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం స్టార్ట్ చేస్తారండి. అంతేగాని మీకు నచ్చినట్టు కామెంట్ పెట్టేసి ఎదరవాళ్ళని ఏవో నెగిటివ్గా తిట్టేసి దానివల్ల మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి ఇదంతా అనవసరం కదా. negative comments పెట్టేవాళ్ళ గురించి చెప్తున్నాను నేను. పాజిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే నెగిటివ్ని తీసుకుని ఫీల్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, దాంట్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో మీకు సంబంధించిన వరకు మంచిగా అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, లేదు అనిపిస్తే అక్కడితోటి వదిలేసేయండి. ఇంకా నెగిటివ్గా పెట్టవలసిన అవసరం లేదు కదా. సో మీకు ఏదైనా మంచిగా ఉంటే చెప్పండి, లేదు ఇలాంటి వీడియో చేయండి మీకు చాలా బాగా సెట్ అవుతుంది, సో ఈ టాపిక్ చెప్పండి మీకు బాగుంటుంది, ఇలాంటి వీడియోస్ చేశారంటే అందరూ చూస్తారు, ఇంకా మీ ఛానల్ బెటర్ అవుతుంది, ఇలా మీకు ఏదైనా చెప్పాలనుకుంటే అలా చెప్పండి. కానీ negative comments మాత్రం దయచేసి పెట్టకండి. చాలామంది ఫీలింగ్స్ తోటి ఆడుకున్న వాళ్ళు అవుతారు మీరు. అందుకోసం అని చెప్పేసి youtube ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే కూడా చాలామంది ఎస్పెషల్లీ లేడీస్ అనేవాళ్ళు చాలామంది భయపడుతున్నారు youtube ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే. ఎందుకు వచ్చింది, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అనుకుంటారు, ఏదో కామెంట్ పెడతారో మనం తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు తీసుకోవడమే కాదు, వెనకాల వాళ్ళ వీడియోస్ చాలా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారు, ఫ్రెండ్స్ చూస్తారు, ఏంటి వీళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు, వాళ్ళు అలా అంటున్నారు కదా మీ ఛానల్ స్టాప్ చేసేయి ఎందుకు వచ్చింది, అక్కడి నుంచి వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారనమాట కామెంట్గా negative comments చేయడము, లేకపోతే నెగిటివ్గా వాళ్ళ గురించి మాట్లాడడం ఇలాగా. కాబట్టి చెప్తున్నాను, ఎవరైనా negative కామెంట్ ఒకే ఐడి నుంచి ఒక 2-3 సార్లు మీకు వీడియోస్ పెడుతున్నప్పుడు మీకు అలా comments వస్తూ ఉంటే దాన్ని మీరు hide చేసేయండి. అలా hide చేయడం వల్ల ఇప్పుడు ఎంతోమంది పెడతారు, అందరినీ మేము hide చేయగలమా అంటే మీ ఓపికను బట్టి మీరు hide చేయండి. మీరు సహించలేము అనుకుంటే comments ని ఆఫ్ చేసేయండి మొత్తానికి. సో మీకు నచ్చిన వీడియోస్ అయితే మీరు పెట్టుకోండి. మీకు ఆ comments ఎక్కువైపోయాయి మాకు అనుకుంటే మీరు comments ని ఆఫ్ చేసేసి వీడియోస్ అయితే పెట్టండి. అప్పుడు మీరు కామెంట్ చేయడానికి కూడా వాళ్ళకి రైట్స్ అనేవి ఉండవు కదా. సో అలాంటి వీడియోస్ అయితే మీరు పెట్టుకోండి. కానీ youtube ఛానల్ని మాత్రం స్టాప్ చెయ్యొద్దు.
మీరు చాలా ఇంట్రెస్ట్తో చేస్తున్నప్పుడు చెయ్యండి. మనం ఏదైనా మంచి చేస్తున్నాము అనుకున్నప్పుడు మంచి వీడియోస్కి లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో మనకి ఎదర వాళ్ళకి చెడు చెయ్యాలి అనే ఉద్దేశంతో మన youtube ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు కదా. కాబట్టి కొంచెం ఆలోచించండి. youtube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఇలాంటి comments కి భయపడకండి. ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం స్టార్ట్ చేయండి. సో ఎవరు ఎంత గ్రోత్ ఉంటుందో తెలియదు కదా మనకి. ఇప్పుడు ఏమీ నాలెడ్జ్ లేదు, ఏమీ తెలియని వాళ్ళు కూడా చాలా మంది మంచి మంచి సబ్స్క్రైబర్స్ తోటి మంచి మంచి లక్షలు సంపాదిస్తూ ఉన్నారు. సో అలాంటివి ఏం పెట్టుకోవద్దు. మీరు మంచిగా మీ దగ్గర కంటెంట్ ఉంది, youtube ఛానల్ చేయగలను, నేను ప్రతిరోజు వీడియోస్ పెట్టగలను, నా హ్యాపీనెస్ని నేను నలుగురితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు తెలిసిన విషయాలు నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా అని చెప్పి అనుకున్న వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేయండి. మీకు ఒకవేళ స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఇబ్బందిగా ఉంది, ఎవరైనా కామెంట్ పెడతారేమో అని మీరు భయపడుతూ ఉంటే ఫస్ట్ కొన్ని రోజులు comments అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఆన్ చేసుకోండి. దాన్ని బట్టి మీరు comments పాజిటివ్గా వస్తే పాజిటివ్గా, negative గా వస్తే negative గా రెండు తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ negative గా ఎవరైనా ఎక్కువ సార్లు కామెంట్ పెడితే మాత్రం వాళ్ళని hide చేసేయండి. ఆ hide ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడు చూడండి, మనము మనకు వచ్చిన కామెంట్ని hide చేయాలి అని చెప్పేసి అనుకుంటే ప్రతి ఒక్కరికి youtube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి వైటీ స్టూడియో అనే యాప్ అయితే ఉంటుంది. ఇక్కడ థర్డ్ యాప్ కనిపిస్తుంది కదా మీకు, వైటీ స్టూడియో యాప్ అయితే ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్ అయితే ఇలా వస్తుంది కదా. ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత చూడండి, ఫోర్త్ ఆప్షన్ comments అని ఉంది కదా, కమ్యూనిటీ అని ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసుకుంటే ఇక్కడ మీకు comments అనేవి వస్తాయి. సో ఇలాగా మీకు comments ఉన్నాయి చూడండి. ఇప్పుడు మీరు ఏదైనా ఒక కామెంట్ని hide చేయాలి అని చెప్పేసి అనుకున్నారనుకోండి. సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ ఏమనుకోవద్దు, నేను ఒక కామెంట్ని మాత్రం hide చేసి చూపిస్తున్నాను. వీళ్ళు నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, కానీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి చూపిస్తున్నాను. hide చేస్తూ ఇవి దీన్ని hide చేయాలి ఈ ఐడిని నేను అని చెప్పి అనుకుంటున్నా. మళ్ళీ పక్కన చూడండి 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ థర్డ్ ఆప్షన్ చూడండి, hide యూజర్ ఫ్రమ్ ఛానల్ అని ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. యూజర్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసామంటే వాళ్ళది comments అనేవన్నీ hide అయిపోతాయి అన్నమాట. సో వాళ్ళ comments అన్నీ మనకి hide అయిపోతాయి, ఇంకా కనిపించదు అనమాట వాళ్ళది. లేదు మాకు వాళ్ళ comments అనేవి నచ్చుతున్నాయి అని చెప్పేసి అనుకుంటే మాత్రం మీరు hide చేయకుండా అలా ఉంచేసేయండి. సో ఇప్పుడు ఇలా కనుక మీరు hide చేశారంటే మీ ఛానల్లో ఇలా కనుక మీరు hide చేసుకున్నారంటే మీ ఛానల్లో వాళ్ళ comments అనేవి కనిపించవు, మీ ఛానల్ చూసే వాళ్ళకు కూడా comments కనిపించవు. ఓన్లీ వాళ్ళకి మాత్రమే మీ comments ఎవరైతే ఐడి నుంచి చేస్తారో వాళ్ళకి మాత్రమే వాళ్ళు కామెంట్ చేసినట్టుగా కనిపిస్తుంది. మిమ్మల్ని hide చేసినట్టుగా కూడా వాళ్ళకి కనిపించదు అన్నమాట.
సో ఇది ఈరోజు మన వీడియో అనమాట. ఎవరికైనా అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేయండి, నేను కంపల్సరీగా వాళ్ళ మెసేజ్కి రిప్లై అనేది ఇస్తాను. ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, వాళ్ళ comments చూసి నేను వాళ్ళ కోసం వీడియోస్ అనేవి చేస్తాను, లేదంటే రిప్లై అనేది కూడా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ చూస్తూ మీకు ఏంటంటే యూట్యూబ్లో ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.